Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ చూద్దామండి. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు కేసీఆర్‌కు రేవంత్ ప్రత్యేక ఆహ్వానం. ఆయనే స్వయంగా వెళ్ళి రేపు జూన్ రెండున తెలంగాణ ఫార్మేషన్ డే కదండి. సో సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా కేసీఆర్ గారిని వెళ్ళి కలిశారంట. అసలు ఏంటో చూద్దాం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాలను రేవంత్ రెడ్డి ఘనంగా ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ఇప్పుడు జూన్ సెకండ్ నా అది I mean formation day కదా. సో తెలంగాణ ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేస్తుంది. ఈ మేరకు పరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు ముమ్మరం జరుగుతున్నాయి. కాగా ఈ వేడుకల్లో పాల్గొనాలని ఉద్యమకారులతో పాటు రాష్ట్రంలోని ప్రముఖులకు ప్రభుత్వం ఆహ్వానం పంపిస్తుంది. ఉద్యమకారులు అందరినీ, సంపన్న వర్గాలు అంటారు, సో అందరినీ ఉత్సవాలు రావాలని ఆహ్వానం పంపించింది. ఈ క్రమంలో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్‌కు ప్రత్యేక ఆహ్వానం పంపించారు రేవంత్ రెడ్డి. స్పెషల్ ఇన్విటేషన్ పంపించారంట రేవంత్ రెడ్డి కేసీఆర్కి. ఏంటి, ఈ వేడుకలకు మీరు రావాలని. కేసీఆర్‌కు ప్రత్యేక ఆహ్వానం. తెలంగాణలో జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవాలు ఘనంగా నిర్వహించాలని రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి సర్కార్ సన్నాహాలు చేస్తుంది. సో ఈసారి మంచిగా స్పెషల్ గా చేయాలని ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంట. అందులో రాష్ట్రం ఏర్పడిన పదేళ్ళకు పూర్తవుతున్న సందర్భంగా తెలంగాణ దశాబ్ద ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని ప్లాన్ చేస్తుంది. సో టెన్ ఇయర్స్ అవుతుంది కదా, ఈ టెన్ ఇయర్స్ అవుతున్న సందర్భంగా భయంకరంగా సెలబ్రేషన్ చేయాలని భావిస్తున్న ప్రభుత్వం. ఈ వేడుకల కోసం ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసిన రేవంత్ సర్కార్ ప్లానింగ్ అన్ని చేసిందంటే ఇప్పటికే. అదే రోజున రాష్ట్ర అధికారి గీతంగా జయ జయ హే తెలంగాణ పాటను ప్రకటించేందుకు సరికొత్తగా స్వరపరిచింది. జయ జయ హే తెలంగాణ జయ జననీ జనకేతనం, ఈ పాటని రాష్ట్ర గీతంగా ఆ రోజు డిక్లేర్ చేస్తారంట. సికింద్రాబాద్ లోని పరేడ్ గ్రౌండ్ లో వేడుకలను అట్టహాసంగా నిర్వహించడానికి ఏర్పాట్లు హడావిడిగా సాగుతున్నాయి. పరేడ్ గ్రౌండ్ లో నిర్వహిస్తున్నారంట. అయితే ఈ వేడుకల్లో పాల్గొనేందుకు ఉద్యమకాలతో సహా రాష్ట్రంలోని ప్రముఖులకు ప్రభుత్వం ఆహ్వానం పంపిస్తుంది. ఈ క్రమంలో తెలంగాణ దశాబ్ద ఉత్సవాలకు మాజీ సీఎం కేసీఆర్ ను రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించింది. మాజీ సీఎం కేసీఆర్ ని ప్రభుత్వం మీరు అతిథిగా రావాలని ఇన్విటేషన్ పంపించిందంట. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన పాల్గొనాలని కేసీఆర్ ను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేకంగా ఆహ్వానించింది. ఈ మేరకు కేసీఆర్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేఖ రాశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కు లేఖ రాశారు, మీరు తప్పకుండా ఆ రోజు రావాలని. కేసీఆర్ వ్యక్తిగతంగా కలిసి ఆహ్వాన పత్రికను అందించాలని ప్రభుత్వం సలహాదారుడు హర్కర వేణుగోపాల్ కు డైరెక్టర్ అరవింద్ సింగ్ కు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఆయన వెళ్ళి కలిసి రమ్మనని, ప్రత్యేకంగా వెళ్ళి కలుద్దాం అని తెలిపారంట రేవంత్ రెడ్డి గారు. జూన్ రెండవ తేదీన ఉదయం పది గంటలకు రాష్ట్ర ప్రభుత్వం పరేడ్ గ్రౌండ్ లో నిర్వహిస్తున్న తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల అధికారిక కార్యక్రమంలో పాల్గొనాలని కేసీఆర్ కు పంపే ఆహ్వానంలో పేర్కొన్నారు. ఎల్లుండి పరేడ్ గ్రౌండ్ లో టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుందంట. సో ఈ కార్యక్రమానికి మీరు రావాలని రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారికి లేఖ రాశారంట. సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సంబరాలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ట్యాంక్ బండ్ పై ప్రత్యేకంగా తెలంగాణ వంటకాలు, వస్తువులు స్టాల్స్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. వంటకాలు, స్టాల్స్ అని ఏర్పాటు చేయబోయిందంట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ట్యాంక్ బండ్ మీద. చూద్దాం, రేవంత్ రెడ్డి గారు లేఖ రాశారు కదా సీఎం కేసీఆర్ కి, సారీ మాజీ సీఎం కేసీఆర్ కి, ఆయన వస్తారో లేదో మనం చూడాలి. నాకు తెలిసి కేసీఆర్ అయితే రాడు, ఎందుకంటే కేసీఆర్ కి అహంకారం ఎక్కువ, ఇంకా తగ్గలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు హుందాగా గౌరవంగా పిలిచారు, ఆయన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, రాబోతే ఇంకా బాగుంటుందని కొంతమంది అనుకుంటున్నారు. చూద్దాం వస్తారా రారో. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.